M NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన హామీలైన ప్రత్యేక హోదా, అమరావతి రాజధాని, పోలవరం నిర్మాణంతో అనేక హామీలు కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ తుంగలోకి తొక్కిందని, 25 ఎంపీ సీట్లు ఇస్తే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తామని బీరాలు పలికిన ఏపీ సీఎం జగన్ ఇప్పుడు ప్రధాని మోడీ వద్ద మెడలు వంచుతున్నారని, ఇటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా రాష్ట్ర విభజన హామీలపై పోరాటం చేయలేదని, గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అన్ని కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే అమలు చేస్తామని MANDAPETA కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కామన ప్రభాకర్ రావు అన్నారు.
2వ తేదీన భారత రాజధాని అయినటువంటి న్యూఢిల్లీలో ఈ రాష్ట్రానికి 2014 ముందు అన్ని పార్టీల ఆమోదంతో ఇచ్చినటువంటి ప్రత్యేక హోదాని సాధన కోసం మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మేమంతా ఢిల్లీకి పోయి ఢిల్లీలో 2వ తేదీ ఉదయం ప్రతిపక్ష నాయకులు శ్రీ శరద్ పవార్ గారిని, అలాగే డిఎంకే నాయకులు త్రిచూచి శివ గారిని, అలాగే సిపిఎం నాయకులు దేశ సెక్రటరీ అయినటువంటి సీతారాం ఏచూరి గారిని, అలాగే డి రాజా గారిని, ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షుడైనటువంటి డాక్టర్ మల్లికార్జున ఖర్గే గారిని, వీరిని అందరినీ కలిసి ఈ రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని మరొకసారి వెలిబుచ్చడం జరిగింది. అక్కడ పార్లమెంటు ఇప్పుడు జరుగుతున్న సందర్భంగా ఇది ఆఖరి పార్లమెంటు ఈ ఎన్నికల్లో. ఇప్పటికైనా దీని మీద బీజేపీ ఏం నాటకాలు ఆడుతుందన్న ఆలోచనతో మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. మా పార్టీ ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి మా పార్టీ పార్లమెంట్లో ఈ ప్రస్తావన కూడా డిప్యూటీ లీడర్ గొగోయ్ గారు కూడా తీసుకొచ్చారు. అది రేపు సోమవారం పార్లమెంట్లో మళ్ళీ చర్చకి రాబోతుంది. ఎక్కడా కూడా రాజీ పడకుండా 2014 నుంచి ఈ ప్రత్యేక హోదా గురించి మేము పోరాడుతూనే ఉన్నాం. ముఖ్యంగా ఆ రోజు భారతీయ జనతా పార్టీ మేము పార్లమెంట్లో 5 సంవత్సరాలకి పార్లమెంట్ సాక్షిగా అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు 5 సంవత్సరాలు ప్రత్యేక హోదాకి దాంట్లో తీర్మానం చేసి ఇవ్వడంతోనే 5 సంవత్సరాలు సరిపోదు, 10 సంవత్సరాలు ఇస్తామని చెప్పి సాక్షాత్తు మోడీ గారు తిరుపతి సభలో కూడా చెప్పారు, అలాగే వెంకయ్యనాయుడు గారు కూడా చెప్పారు. దాన్ని 2014 తర్వాత ప్రభుత్వం మారిపోయిన తర్వాత దాన్ని సాధించుకోలేకపోయారు. మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారు ఆయనేమో ఇచ్చిన హోదాని నాకు అక్కర్లొద్దు, ప్యాకేజీ ఇవ్వండి అన్నారు. ఆయన ప్యాకేజీ తీసుకుని ఆయన నోరు మూసుకున్నారు తప్ప ఈ రాష్ట్రానికి వచ్చిన ప్యాకేజీ ఏమీ లేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఎన్నికల్లో ముందు ప్రజలందరి దగ్గర తిరిగి నాకు 25 పార్లమెంటు స్థానాలు నాకు అప్పచెప్పండి, మోడీ మెడల ఉంచి ఎందుకు వివరం ప్రత్యేక హోదానని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను, నేను తెస్తాను, సాధిస్తానని చెప్పి ఆయన చెప్పారు. కానీ ఆయన ఏం చేశారంటే మోడీ దగ్గర ఆయన మెడలు ఉంచారు. మోడీ మెడలు ఉంచలేదు, మోడీ దగ్గర ఈయన మెడలు ఉంచి ఈ రాష్ట్రంలో బీజేపీకి ఒక్క సీటు కూడా లేకపోయినా బీజేపీ వాళ్ళు ఏం చెప్పినా కూడా జరిగే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు వారు ఏం చేశారంటే ఆయన తిరుపతిలో పాచిపోయిన లడ్డులు 2 లడ్డులు ఇచ్చాడు ఆయన మోడీ గారు అని చెప్పి ఆయన చెప్పాడు. ఆయన కూడా తలొగ్గి మోడీ గారి కాళ్ళనే మొక్కుతున్నారు వీళ్ళందరూ కూడా. బీజేపీ అనగానే మొట్టమొదటి నుంచి మేము చెప్తూనే ఉన్నాం, బాబు, జగన్, పవన్ అని చెప్పి. వీళ్ళ ముగ్గురు కూడా ఈ రాష్ట్రంలో ఈ ప్రత్యేక హోదాని రాకుండా అడ్డుపడి ఇచ్చిన దాన్ని ఏమో అమలు చేయించలేక దుర్మార్గమైన ఆలోచన చేశారు. అయితే కాంగ్రెస్ పార్టీ పరంగా బాధ్యతగా మేము ఇచ్చాం కాబట్టి దాన్ని సాధించాలన్న ఆలోచనతో 2014 నుంచి మేము పోరాటాలు చేస్తూనే ఉన్నాం. అనేక సార్లు కోటి సంతకాల సేకరణ చేసాం. పట్టుకెళ్ళి ఢిల్లీలో పట్టుకెళ్ళి పెద్దలు చిరంజీవి గారి ద్వారా ఆవేళ సోనియా గాంధీ గారికి ఇచ్చి అదన్నీ పార్లమెంట్లో కూడా ఇవ్వడం జరిగింది, ప్రధానమంత్రి పంపడం జరిగింది. అనేక దశల వారీగా అనేక సార్లు ఉద్యమాలు చేశాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని మొత్తం నిర్లక్ష్యం చేశారు, బీజేపీ వారు కూడా నిర్లక్ష్యం చేశారు. దీన్ని సాధించడం కోసం మేము మళ్ళీ రాహుల్ గాంధీ గారిని కలవడం కూడా జరిగింది. రాహుల్ గాంధీ గారు రేపు మన ప్రభుత్వం రాగానే మొట్టమొదటిగా ఈ రాష్ట్రానికి నేను ప్రత్యేక హోదాను ఇస్తాను, మొట్టమొదటి సంతకం పెడతానని చెప్పేసి ఆయన కూడా వాగ్దానం చేశారు. అలాగే పోలవరం ప్రాజెక్టు, ఈ పోలవరం ప్రాజెక్టు అసంపూర్తిగా ఉండిపోయింది. రాజశేఖర రెడ్డి గారి టైంలో, మన్మోహన్ సింగ్ గారి టైంలో మొదలుపెట్టి ఎక్కడ కూడా దాన్ని సగంలోనే ఆపేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పూర్తి చేయలేకపోయారు, చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేయలేకపోయారు. దుగ్గరాజపట్నం ఓడరేవు, రాయలసీమ ప్యాకేజీ ఏమీ లేదు, ఉత్తరాంధ్ర ప్యాకేజీ ఏమీ లేదు. ఆఖరికి ఇప్పుడు బీజేపీ వాళ్ళు విశాఖపట్నాన్ని ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ను కూడా అమ్మేయాలని, ప్రైవేటీకరణ చేయాలని చెప్పి దుర్మార్గమైన ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఆగాలనుకుంటే మళ్ళీ ఇవన్నీ ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కూడా ఆగకుండా ఉండాలి, అది మళ్ళీ జాతీయపరంగానే ఉండాలి. అలాగే పోలవరం ప్రాజెక్ట్ నడవాలి, దానికి నిధులు కావాలి, ప్రత్యేక హోదా కావాలి. ఇవన్నిటి మీద మేము ఎక్కడ అలుపెరగకుండా పోరాటం చేస్తూనే మొన్న 2వ తారీఖుని ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ దగ్గర ఆంధ్ర ఏపీ భవన్ దగ్గర ఒక ధర్నా కూడా పెట్టడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న అందరి నాయకులు కూడా అటెండ్ అయ్యారు. అందులో ముఖ్యంగా డాక్టర్ కేవీపీ రామచంద్రరావు, అలాగే రఘువీరారెడ్డి గారు, జేడి శీలం గారు, కొప్పుల రాజు గారు, వీళ్ళంతా కూడా ఎవరైతే విభజన హామీ చట్టంలో అప్పుడు పెట్టించిన వాళ్ళు అందరూ ఉన్నారో మొత్తం అందరూ కూడా వచ్చి ఒక మళ్ళీ ఉవ్వెత్తున ఉద్యమాన్ని మళ్ళీ తీసుకురావడం జరిగింది. మేము ఈ కృషి వల్ల బీజేపీ వాళ్ళకి ఒక భయం ఒకటి ఏర్పడింది. ఇప్పుడు ఏం చేయాలి, ఈ వాళ్ళేమో ఓ పక్క ఏమో ఇది ముగిసిపోయిన అధ్యాయం అంటున్నారు, ఓ పక్కనేమో పార్లమెంట్లో మేము చర్చకు లేవదీస్తున్నాం, చర్చకు లేవదీస్తుంటే దానికి సమాధానం చెప్పలేని పరిస్థితి వాళ్ళకి వచ్చింది. ఇది ఆఖరి బడ్జెట్ కాబట్టి ఈ బడ్జెట్లో వీళ్ళు ఏం చెప్తారో వీళ్ళ నిజస్వరూపం బయట పెడదామన్న ఆలోచనతో మళ్ళీ మేము దీని మీద పూర్తిగా కేంద్రీకరించి దీన్ని రాబోయే ఎన్నికల నాడులో ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతాడు. అయిన వెంటనే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది. అలాగే పోలవరం ప్రాజెక్టు, విభజన హామీ చట్టంలో ఇచ్చిన అన్నీ కూడా అమలవుతాయి. దానికి మేము పూర్తిగా ప్రతి వాళ్ళ దగ్గరికి చెబుతూ దీన్ని అమలు చేయడానికి మా సాయశక్తుల చేయడం కోసం అని చెప్పి మా ప్రదేశ్ కాంగ్రెస్ సమితి అధ్యక్షురాలు షర్మిల గారు ఎక్కడా నిద్రపోవట్లేదు. నిద్రపోకుండా ఆవిడ మీరు చూస్తున్నారు, ఎక్కడ ఏ అలుపెరగకుండానే పోరాటం చేస్తుంది, దాంట్లో తేడా ఏమీ లేదు. ఈ విధంగా ప్రత్యేక హోదాను మళ్ళీ మేము లైవ్లో ఉంచాం. ఇది కాంగ్రెస్ రేపు పొద్దున్న రాగానే ఖచ్చితంగా ఇది అమలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా దీనికి సహకరించినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల నుంచి ఈ 25 జిల్లాల నుంచి అనేక మంది ఎవరికాళ్ళు ఒక్కొక్కడు 30-40 వేల రూపాయలు ఫ్లైట్ టికెట్లు పెట్టుకుని అక్కడికి ఢిల్లీకి వచ్చి ఢిల్లీలో ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినందుకు పేరు పేరున అందరి నాయకులకి, ముఖ్యంగా గిడుగు రుద్రరాజు గారు దీన్ని సిడబ్ల్యూసి మెంబరు, ఆయన కూడా అంతా కోఆర్డినేట్ చేసి ప్రోగ్రామ్ అంతానే చాలా బాగా చేశారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మాకు బాసటగా నిలిచినటువంటి శరద్బాబు గారు కానీ, శివగారు కానీ, ఏచూరి సీతారాం గారు కానీ, వీళ్ళందరూ కూడా వెన్నుతట్టి మేము మీకు ఉన్నాం, మేమందరం కూడా సహాయపడతామని చెప్పేసి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. గతంలో కూడా రాహుల్ గాంధీ గారిని గుంటూరు తీసుకొచ్చినప్పుడు 14 పార్టీలకు సంబంధించిన లీడర్స్ అంతా గుంటూరు వచ్చారు. ఆవేళ మద్దతు తెలియజేశారు. ఈవేళ అదే పరిస్థితి నడుస్తుంది. అంచేత ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది. కాంగ్రెస్ సెంట్రల్లో అధికారంలోకి వస్తుంది, స్టేట్లో అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా మళ్ళీ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి లబ్ధి అంతా కూడా వస్తుంది. దాని ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.